Telangana రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లు వెయ్యికి పైగా ఉండేవి ఒకప్పుడు. మరి అవి రాను రాను క్రమక్రమంగా తగ్గి ప్రజెంట్ చూసుకుంటే ఐదు వందల యాభైకి చేరాయి. పేద మధ్యతరగతి ప్రేక్షకులకు వినోదాన్ని అందించేందుకు ఈ సింగిల్ స్క్రీన్లు ఉంటాయి. అలాంటి సింగిల్ స్క్రీన్లను ఈ నెల పదిహేడవ తేదీ నుంచి కంప్లీట్గా మూతబడే అవకాశాలు ఉన్నట్లు ప్రకటించింది. మరి దీని వెనకాల ఏమన్నా రాజకీయ కోణం దాగి ఉందా, లేదంటే సినిమాలు లేకపోవడమా? ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే తీవ్ర నష్టాల్లో ఉన్న సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మూతపడడానికి అసలు కారణాలు ఏంటి? మల్టీప్లెక్స్లో ఎక్కువగా వెళ్తున్నందుక, లేదంటే సినిమాలు ఈ సింగిల్ స్క్రీన్లో ఎక్కువగా ఆడనందుక, లేదంటే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా? మనం తెలుసుకుందాం. మనతో పాటు Sudarshan theatre thirty five M M manager మనతో పాటు ఉన్నారు, మాట్లాడిద్దాం. సో చాలా విషయాలు తెలుసుకుందాం. సార్, అసలు పేద మధ్యతరగతి పబ్లిక్కి సినిమాలు వినోదాలు అన్నీ దూరం చేద్దాం అనుకుంటారు, అసలు ఎందుకు ఈ పది రోజులు క్లోజ్ చేసుకోవడానికి కారణాలు ఏమనుకోవచ్చు?
మనకేందంటే ఇప్పుడు సినిమాలు రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎలక్షన్స్ ఉన్నాయని రిలీజ్ కోసం ఆగిపోయినాయి, చాలా సినిమాలు ఆగిపోయినాయి. దానికి మనకు కొంచెం టైం పడుతుంది. మళ్ళా అదొకటి ఐపీఎల్ మ్యాచ్లు కూడా ఉన్నాయి, దానివల్ల ఇంకా స్లో అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ నుంచి వస్తాయి. మాకైతే ఇప్పుడు కంటెంప్ట్ ఉన్నది, సుదర్శన్ దేవికి కంటెంప్ట్ ఉన్నది, మేము నడిపిస్తున్నాం. చిన్న స్క్రీను బా అవుట్ దూరం ఉన్నాయని నడుస్తలేవు చాలా. సింగిల్ స్క్రీన్లకి ఏంటంటే పర్సంటేజ్ ఇస్తలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సంటేజ్ ఇస్తే అందరూ బతికిపోతారు. పర్సంటేజ్ లేకుండా వాళ్ళకి చాలా కొంచెం రెంట్ ఇస్తే వాళ్ళకి వర్కౌట్ అవుతలేదు, అట్లా కూడా అంతరించిపోతున్నాయి. మనకు పర్సంటేజ్ ఇస్తే చాలా బాగుంటుంది మా కోరిక.
ఎందుకు పర్సంటేజ్ చేయడానికి ఎందుకు వెనకాల పోతుర్రు? సో మల్టీప్లెక్స్లలో జనాలు టర్న్ చేయడానికి అనుకోవచ్చా, ఇంకేదన్నా కుట్ర దాగి ఉందంటారా?
ఏం లేదు, మల్టీప్లెక్స్ల కన్నా మనమే ఇంకా మంచిగా స్క్రీనింగ్ చేస్తాం. అయినా కూడా మనకు పర్సంటేజ్ ఇస్తలేరు, కొట్లాడుతున్నాం, మేము కూడా అడుగుతున్నాం. దానివలన కొద్దిగా ఆగిపోతుంది, డిలే. అది పర్సంటేజ్ వస్తే అన్ని స్క్రీన్లు మంచిగా నడుస్తాయి, అందరు బాగుంటారు. అది
ఇప్పుడు ఆల్రెడీ నష్టాల్లో ఉన్నారు, కరోనా తోటి ఫుల్ లాస్ థియేటర్స్ అన్నీ. సో వందల సంఖ్యలో ఉన్నాయి, పదుల సంఖ్యకు వచ్చేసినాయి. ఎందుకంటే ఒకప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్ వస్తే ఒక సినిమా దొరకకపోయినా ఇంకో థియేటర్కి వెళ్ళిపోవచ్చు అన్న ఆలోచన ఉండేది పబ్లిక్కి. సో ఇప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది థియేటర్స్ ఎక్కడ ఉన్నాయి అనేసి. సో రెండు మూడే కనబడుతున్నాయి సార్. సో రీజన్ ఏమనుకోవచ్చు వాళ్ళందరూ మూతపడడానికి? ఇప్పుడు ఓడియన్ థియేటర్ మల్టీప్లెక్స్లకో లేకపోతే ఇంకేదన్నా షాపింగ్ మాల్స్కి రెంట్కి ఇచ్చేస్తున్నారు, లేదంటే ఏదన్నా వ్యాపార సంస్థలు నడిపించుకోవడానికి. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు మీకు?
అంటే వాళ్ళు మల్టీప్లెక్స్ ప్లానింగ్లు ఉన్నారు, అది చాలా ఓల్డ్ అయిపోయినాయి, న్యూ చేయాలని అందరూ మల్టీప్లెక్స్ ట్రెండ్ నడుస్తుంది కదండి ఇప్పుడు, అట్లా వాళ్ళు తొందరగా ప్రొసీడ్ అయిపోయారు. మేము మాకు హోప్స్ ఉన్నాయి, మాకు సింగిల్ స్క్రీన్స్ నడుస్తాయని మేము నడిపిస్తున్నాం అన్నమాట.
అంతే.
సో ఎట్లుంది పబ్లిక్ నుంచి ఆదరణ ఎట్లుంది ఈ మధ్యకాలంలో? ఒక ఆరు నెలల సంధి చూసుకుంటే ఈ ఇప్పుడు మీరు అంటున్నారు క్రికెట్ మ్యాచ్ ఐపీఎల్ కావచ్చు, లేదంటే పిల్లలకి సెలవులు కంప్లీట్, పిల్లలకి సెలవులు ఉన్నప్పుడే అసలు థియేటర్స్ వరకు వస్తుంటారు పేరెంట్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఎలక్షన్స్ రీజన్ చెప్తున్నారు, ఇవే రీజన్ అనుకోవచ్చా?
అమ్మ ఇప్పుడు నలుగురు హీరోలు ఉన్నారు మనకు, ఐదుగురు హీరోలు ఉన్నారు. ప్రభాసు, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జును, వీళ్ళ రామ్ చరణ్, వీళ్ళందరి అందరూ మూడు మూడు ఏళ్ళు అయినాయి అమ్మ, ఒక్క సినిమా రాలే ఇప్పటి వరకు. ప్రతి హీరో ఎవ్రీ ఇయర్కి ఒక రెండు సినిమాలు వస్తే ఇండస్ట్రీ బాగుంటుంది. అసలు ఒక్క త్రీ ఇయర్స్కి ఒక సినిమా రాలేదు ఇప్పటి వరకు. వాళ్ళవి చిన్న సినిమాలన్నీ రిలీజ్ చేస్తుండ్రు, అవి వారం రెండు వారాలు నడిపించుకుంటూ డక్లాయించుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతేగాని బాగా గొప్ప ఏం లేదని మూవీలు లేవు.
జూనియర్ ఎన్టీఆర్ గొప్పగా చెప్పుకునే మూవీస్ లేవు.
అట్లా
సో పబ్లిక్ అంటే ప్రేక్షకులు తాము కొంచెం రిలాక్స్ అవ్వాలంటే, ఎందుకంటే హెక్టిక్ షెడ్యూల్, పొద్దున ఎప్పుడో పోతే రాత్రి అనంగా ఇంటికి పోతారు. కొంత వినోదాన్ని కొంత ఎంటర్టైన్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి ఎలాంటి మూవీస్ ఉంటే, సో ఎలాంటి హీరోల మూవీలు ఉంటే ఇక్కడ వరకు వాళ్ళని రప్పించుకునే అవకాశం ఉంటుంది?
మంచి స్టోరీ మూవీస్ ఉండాలి, కొంచెం డిఫరెంట్ టైప్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి. అట్లా ఉంటే బాగుంటుంది. ఎప్పటికీ అంత రొటీన్గా వస్తున్నాయి, ఎగిరిపోతున్నాయి సినిమాలు. రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్ టైప్ ఉంటే బాగుంటుంది.
సో ఎందుకు మీరు ఇంత అంటే నీట్నెస్ విషయంలో కావచ్చు, టికెట్ ధర మల్టీప్లెక్స్లతో పోలిస్తే తక్కువే, అట్లాగే మనము ఇంటర్వెల్లో తీసుకునే స్నాక్స్ కూడా తక్కువే, ఎందుకు పబ్లిక్ని ఇటువైపు మళ్లించలేకపోతున్నారు? కాస్త డబ్బులు ఎక్కువైనా సరే మల్టీప్లెక్స్కే వెళ్ళిపోదామన్న ఆలోచన ఎందుకు పబ్లిక్లో ప్రేక్షకుల్లో వస్తుంది?
ఈ మధ్యలో మూవీలు లేక అట్లా అయిపోయిందమ్మా. మేము మూవీలు ఇప్పుడు పాత మూవీలు కూడా మళ్ళీ రీ ఓపెన్ చేసి వేస్తున్నాము. అయినా కూడా మాకు మంచి ఆదరణ ఉన్నది సింగిల్ స్క్రీన్స్కి. సుదర్శన్లో ప్రతి సినిమా ఫుల్ అవుతుందండి. మీరు సుదర్శన్ దేవిలో చూడండి, ఈ మధ్యకాలంలో ఎయిట్ ఓ క్లాక్ షో చేసినా కూడా పబ్లిక్ హౌస్ఫుల్. అట్లా ఫైవ్ షోస్ వేసినా కూడా ఫుల్ అయిపోయింది. మొన్న హ్యాపీ డేస్ బాగా పోయింది, పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ వేసినాం బాగానే పోయింది, అన్నీ మంచిగానే
అంటే కొత్త సినిమాలు లేక కొంత హిట్ మూవీస్ని వేసుకొని ప్రేక్షకుల్ని ఇటువైపు టర్న్ చేసుకుంటారు అనుకోవచ్చా?
కంప్లీట్. కొత్త కొత్త మూవీ ఉంటే అది బాగుంటుందండి. ఇంకా ఒక రెండు వారాలు మంచిగా నడుస్తుంటాయి. ఈ పాత సినిమాలతో నడిపించడం కష్టం కొద్దిగా.
అసలు ఒక సినిమా రన్ అవ్వాలి ఫుల్ ఫ్లెడ్జ్గా అంటే ఒక స్క్రీన్, దాంట్లో ఉండేటటువంటి ఏసీలు కావచ్చు, దీంట్లో ఎంతమందో కార్మికులు పనిచేస్తారు, ఒక ఎంతమంది టీం వర్క్తో ఇది నడుస్తుంటుంది ఒక స్క్రీన్ అనేది. సో ఎంత ఖర్చు అవుతుంది సార్ ఇదంతా ఓవరాల్గా ఒక డేకి ఈ స్క్రీన్ నాలుగు షోలు వేయాలంటే?
ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుందండి ఒక డే నడపాలంటే. కరెంటు బిల్లు అవి ఇవన్నీ, మళ్ళీ స్టాఫ్ అలాగే స్టాఫ్ కాకనే కరెంటు బిల్లు ఇవన్నీ కలిపే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అవుతుంది. ఇక్కడ మనం నడిపితే ఫిఫ్టీన్ థౌజండ్ రాకపోతే లాసే కదండి. అట్లా అని కూడా చాలామంది బయట బంద్ చేసుకుంటారు. అట్లా
సో ఈ పది రోజులు మూతపడడంలో సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం ఈ థియేటర్స్ ఉన్నాయి అనుకోవచ్చా మీకు, లేదంటే యథావిధిగానే మీ థియేటర్స్ రన్ చేసుకుంటారా?
మేము యథావిధిగా నడుపుతున్నాం
నడవని థియేటర్స్ ఏవని చెప్పుకోవచ్చు?
మేము యథావిధిగా నడుపుతున్నాము మేడం.
నడవని బయట థియేటర్లు అంటే వాళ్ళకు కంటెంప్ట్ లేకపోతే నడపరు, ఎవరైనా అంతే కదండి. కంటెంప్ట్ లేకపోతే నడపలేరు. ఉన్న ఇన్ని రోజులు మాకైతే ఉంది, మేము నడుపుతున్నాం అంతే.
ఓ ఓవరాల్గా మీ నిర్వహణ సాధ్యాసాధ్యాల మీద, మీ నిర్వహణ సరిగ్గా సక్రమంగా సాగితే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కావచ్చు, లేదంటే దీని మీద ఓవరాల్గా డిపెండ్ అయిన వాళ్ళకి లాభదాయకంగా ఎట్లా ఉంటుంది సార్?
లాభదాయకంగా అంటే అంత గొప్పగా ఇప్పుడు లేవు మేడం సినిమాలు. కొత్త మూవీలు వస్తేనే మళ్ళీ మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
మరి రాను రాను ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ పరిస్థితి ఎక్కడి వరకు దారితీసే అవకాశాలు ఉన్నాయి? ఒక సప్ ఒకప్పుడు మూత పెడుతున్నాము అనేసి పది రోజులు అంటారు, ఇంకోసారి కరోనా టైంలో లాస్ అయిన సిచ్యువేషన్స్ ఆ నష్టాన్ని ఇంకా మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా రికవర్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ మూతపడ్డం. సో నెక్స్ట్ ఏం కాబోతున్నాయి అనుకోవచ్చు సింగిల్ స్క్రీన్ థియేటర్?
అగ్ర హీరోలు అందరూ యథావిధిగా మరి ఇయర్కు రెండు సినిమాలు చేసి యథావిధిగా వస్తే మళ్ళీ సింగిల్ స్క్రీన్లు పర్సంటేజ్ ఇస్తే మంచిగా నడుస్తాయండి, బాగా నడుస్తాయి. మనం మల్టీప్లెక్స్ కన్నా ఎక్కువ నడుస్తాయండి ఇక్కడ.
ఈ సింగిల్ స్క్రీన్ అన్నీ ఇప్పుడు వెయ్యికి పైగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, ఐదు వందలకు వచ్చినాయి. ఇవి కూడా ఇంకా తగ్గి తగ్గి మొత్తానికే మూతపడే సిచ్యువేషన్ వస్తే ఎంతమంది కార్మికులు కావచ్చు, ఎంతమంది థియేటర్ యజమానులు కావచ్చు, మేనేజర్లు, ఇట్లా మీ వ్యవస్థ అంతా ఎన్ని కుటుంబాలు రోడ్డున పడే అవకాశాలు ఉంటాయి?
ఒక హండ్రెడ్ మెంబర్స్ రోడ్డు మీద పడిపోతారండి, వంద కుటుంబాలు.
వంద కుటుంబాలు. ఓన్లీ ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి చెప్తున్నారా?
అవును, ఆర్టీసీ క్రాస్ రోడ్లో టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పైన రోడ్డు మీద పడతారండి.
సికింద్రాబాద్ కుటుంబాలు ఆధారపడతాయి.
ఒక ఆర్టీసీ క్రాస్ రోడ్లోనే టూ హండ్రెడ్ వరకు నష్టం వస్తుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కుటుంబాలు బయటకు వాడచ్చు?
చాలా మంది ఉంటారు అంటే ఇక థియేటర్కి ఒక ఫార్టీ మెంబర్స్ అట్లా పెట్టుకోండి, ఆ లెక్కల చాలా.
సో మొత్తానికైతే అగ్ర హీరోలు సినిమాలు ఫ్రీక్వెంట్గా తీయకపోవడంతోనే సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఆడడం లేదనేసి ఇప్పుడున్న మనకి ఈ సినిమా థియేటర్ మేనేజర్ అయితే చెప్తున్నారు. కొన్ని థియేటర్స్ అయితే అసలు ఆ మూవీస్ కూడా లేకుండా రన్ చేయలేని సిచ్యువేషన్లో ఉండడం కారణంగా ఈ పది రోజులు బంద్ చేయడం జరుగుతుంది అని తీవ్ర ఆవేదనతో చాలా ఇబ్బందికర సిచ్యువేషన్లోనైతే వాళ్ళ మాటలు వాళ్ళ బాధలు అయితే మనకు వినబడుతున్నాయి. సో ఇలాగే ఉంటే పరిస్థితి సో ఫ్యూచర్లోనైతే సింగిల్ స్క్రీన్ థియేటర్లను చూసే ఛాన్స్ కూడా దొరకదేమో, అన్ని మల్టీప్లెక్స్లే అవుతాయేమో అన్న ఆవేదన కూడా వాళ్ళ నోటి నుంచి మనకు వినబడుతుంది. చూద్దాం, కొంతమంది ప్రేక్షకుల్ని మాట్లాడిద్దాం, అసలు సింగిల్ స్క్రీన్ దూరం అవడం వల్ల ఎంతమంది వినోదానికి దూరం అవుతారన్న విషయాలని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. థియేటర్లు మూసేస్తే ఎలాంటి పబ్లిక్కి లాస్ అనుకోవచ్చు?
చాలా లాస్ ఉంది థియేటర్లకి. చిన్న చిన్న సినిమాలు వేస్తున్నందుకు యజమానులు చాలా బాధపడుతున్నారు. కలెక్షన్ లేక ఇది లేక వాళ్ళ జీతాలు యాభై అరవై మందిని పెట్టుకుని చేసుకునేటప్పుడు లేడీసు జెంట్స్ గురించి బాగా బాధపడుతున్నారు. అందుకే చిన్న ఏదైనా పెద్ద సినిమాలు ఉన్నప్పుడు ఏదో కవర్ అవుతుంటాయి, ఇది అవుతుంటుంది. కానీ చిన్న సినిమాలు వేస్తుంటే అసలు ఉండేది ఒక వంద బండ్లు వచ్చే కాడ ఇరవై బండ్లు ఇట్లా పార్కింగు.
పార్కింగ్.
ఇంక వాళ్ళకు ఉండేది అదే కదా ఆధారం.
ఏముంటుంది ఇప్పుడు టికెట్లు టికెట్లు అంటే టికెట్లు పోతే ఏముంటుంది? ఆయన ఎగ్జిబ్యూటరు డిస్ట్రిబ్యూటర్కే బాయ్.
అంటే థియేటర్ నిండకుండా సినిమా వేయడం వల్ల ఓనర్లు లాస్ అవుతారంట.
ఇది జర పెద్ద సినిమాలు ఉంటే ఓనర్లకైనా కష్టం బాగుంటుంది, పని చేసేటోళ్ళకైనా బాగుంటుంది. పని లేక ఇది లేక బాగా కష్టంగా ఇది వచ్చే నిద్రపోతున్నారు మన వాళ్ళు. ఇంకే చాలా కష్టమవుతుంది జీతాలు ఇది సరిగ్గా లేక.
వస్తలేరు.
ఇంకా వాళ్ళు మనం కూడా తెలుసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఒక సినిమాకి ఇది ఉందంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. సినిమాలో ఇది లేకున్నప్పుడు ఇది చేస్తారు.
ఏ ఆర్గనైజేషన్ మూతపడ్డా దాంట్లో పనిచేసే వాళ్ళు అయితే తీవ్రంగా నష్టపోతారు. అట్లాగే సింగిల్ స్క్రీన్ థియేటర్లు క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. సో అదే పరిస్థితి ఇప్పుడు మీరు పనిచేస్తున్న సంస్థ వరకు వస్తే ఎట్లుంటుందమ్మా పరిస్థితి?
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడనే మాది మేము ఇది దీని మీదనే డిపెండ్ అయ్యి బతుకుతున్నాము.
డిపెండ్.
ఇది మూసేస్తే మాకు వేరే పనులు దొరకవు, ఏం దొరకవు. దీని ద్వారా మా మేము మా ఇంట్లో వాళ్ళంతా పస్తులు ఉండే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు దీన్ని నమ్ముకొనే ఉన్నాము.
సో ఒకప్పుడు ఉన్న క్రేజ్ ఎందుకు పోయిందంటావు? అంటే ఒకప్పుడు క్యూ లైన్లు కట్టి ఒక్కొక్కరుగా పంపించేటోళ్ళు. ఇప్పుడు ఏ ఐదు నిమిషాలకో పది నిమిషాలకో ఒకరు వస్తారు, టికెట్ మీరు చెక్ చేసి పంపిస్తారు. ఎందుకు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటావు?
ప్రతి ఒక్క సినిమా అప్పుడు ఓటీటీ అనేది రాలే. ఇప్పుడు ఎంత పెద్ద సినిమా అయినా వన్ డే టూ డే, ఒక శుక్రవారం పడితే శుక్ర శని అది మూడు రోజులు నడుస్తుంది. తర్వాత అది ఓటీటీకి వెళ్ళిపోతుంది. మేము మళ్ళకెందుకు పోవాలి ఈ సినిమా ఓటీటీ కడితే ఈయన ఇంటికాడనే చే చూడొచ్చు కదా, చేయొచ్చు కదా అని చదువుకున్న వాళ్ళంతా అట్లా. అదే పాత జమానాలో సినిమా థియేటర్లోనే చూస్తే ఈ సినిమా బాగుంటుంది అనేటోళ్ళు వస్తారు అంతే.
అంటే థియేటర్లో చూడాల్సింది ఎక్కడ చూడాల్సిన ఆడ చూస్తేనే అంత సంతోషాన్ని ఆ ఫీల్ని అనుభవిస్తారు.
ఇది
సో అట్లాంటి వాళ్ళు థియేటర్ వరకు వస్తారు, లేదని వాళ్ళు ఓటీటీలో చూసేస్తారు.
ఈడికో వస్తారు, ఓటీటీలో చూసేస్తున్నారు. ఆ ఓటీటీ చేయబట్టి ఇవాళ పరిస్థితి ఈడికి వచ్చింది. కొత్త సినిమాల్ని కొనడం, వాళ్ళకి అమ్మేయడం.
ఒకప్పుడు చూస్తే Sandhya theatre seventy five seventy thirty five, మళ్ళీ సుదర్శన్, మళ్ళీ ఓడియన్ థియేటర్ అని, ఇక్కడ పక్కన చూస్తే సప్తగిరి, ఇన్ని థియేటర్లు ఉండేవి.
ఆడికి మేము చిన్న
ఇప్పుడు చూస్తే చాలా వరకు ఇక్కడనే చూసుకున్నా మూతపడ్డాయి చాలా.
నేను చిన్నతనంలో ఒక సినిమా టికెట్ అప్పుడు పది రూపాయలు నలభై రూపాయలు ఉండే బాల్కనీ. ఆడికి బాలులు తిను, ఆ నుంచి దేవుని నుంచి స్టార్ట్ చేస్తే ఇట్లా చేయాలి, ఆడికి రోడ్డు దాకా ఉండు లైన్లు. అలాంటిది ఇప్పుడు లైన్లే లేవు, ఆ మనుషులే లేరు. వన్ డే హౌస్ఫుల్ సినిమా అయితే ఒకటే షో ఫుల్. తర్వాత నాలుగు వందలు మూడు వందలు లాస్ట్కి వారం వస్తే ఇంతే, ఒకళ్ళు పది ఇరవై.
పరిస్థితి ఇంత దారుణంగా దారా
ఏమనాలి, ఈ వాతావరణమా ఇక ఓటీటీలా ఇవి బయట మొత్తం చిల్లర రాజకీయం నడుస్తుంది.
ఇంత రాజకీయం
ఇప్పుడు ఏదైనా పెద్ద సినిమా తీసినామనుకో, అది రిలీజ్ చేయాలన్నా సుతా ఎవరో ఒకటి వచ్చి దాన్ని ఆపేస్తారు, చేస్తారు.
పెద్దోళ్ళే నడుస్తుంది.
ఇదే ఆర్టీసీ క్రాస్లో ఉన్నటువంటి దేవి సెవెంటీ ఎంఎం థియేటర్లో ఉన్నాము. ఇక్కడ టికెట్ బుకింగ్ కౌంటర్ వద్దకు వచ్చాము. సో ఖాళీగా కనిపిస్తుంది. ఆల్రెడీ షో టైం అయితే స్టార్ట్ అయింది. సో మరి షో టైం అయ్యే వరకు ఎన్ని టికెట్స్ అమ్ముడు పోయాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, అసలు ఎట్లా నడుస్తున్నాయి ఈ ఆరు నెలల సంధి థియేటర్స్ అన్న విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్, టికెట్ కౌంటర్ మేనేజర్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు టికెట్ షో టైం అయింది, అంటే మూవీ టైము, సో ఎన్ని అమ్ముడు పోయినాయి, అసలు ఫుల్ థియేటర్ కెపాసిటీ ఎంత?
ఫుల్ టికెట్ కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది మేడం. దాంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఫార్టీ టికెట్స్ వెళ్ళాయి. అంటే మూవీని బట్టి జర చిన్న మూవీస్ కదా కాబట్టి అది. ఇంకోటి ఇంగ్లీష్ వర్షన్, తెలుగు వర్షన్ వేసాము ఆ మూవీ. ప్రజెంట్లీ పబ్లిక్ కూడా అంత లేరు, సో మైనస్ పాయింట్. ఇంకోటి సినిమాలు కూడా ఈ మధ్య చిన్న చిన్న సినిమాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సినిమాలు అయితే అన్నీ కొన్ని కారణాల వల్ల రిలీజ్ కాలేవు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ చూడాలి మేడం. ప్రస్తుతం త్రీ మంత్స్ నుంచి అయితే నార్మల్ చిన్న చిన్న మూవీసే ఉన్నాయి.
ఎలాంటి మూవీస్ మీ థియేటర్ వరకు ప్రేక్షకుల్ని తీసుకురాగలుగుతాయి? పెద్ద మూవీ అంటే పెద్ద స్టార్డమ్ ఉన్న హీరోలయా?
ఎస్ మేడం, అది స్టార్డమ్ హీరో స్టార్డమ్ ఉన్న హీరోలు వచ్చేస్తే దాంట్లో ఏంటంటే ఓపెనింగ్స్ అనేది పబ్లిక్ హెవీగా ఉంటుంది.
మీరే అంటున్నారు పన్నెండు వందల మంది కెపాసిటీ ఉన్న థియేటర్లో కేవలం నలభై మంది మాత్రమే వచ్చారు. అంటే ఎందుకు ఇంత లాస్ట్లో కూడా మీరు థియేటర్స్ని రన్ చేస్తున్నారు?
ప్రస్తుతం మా బాస్ వాళ్ళందరూ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళే కానీ దాని గురించి తెలియదండి ఎక్కువ.
సో ఫ్యూచర్లో ఎట్లుంటుంది అనుకోవచ్చు మీ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ పరిస్థితి?
మేడం మేడం అది ప్రస్తుతం అంటే
సో మీ జాబ్ గ్యారంటీ ఏమన్నా ఉందనుకుంటున్నారా ఇక్కడ?
ప్రజెంట్ లేదా గ్యారంటీగానే ఉంది మేడం. అంతే, అలా మరిగా ఏం లేదు, గ్యారంటీగానే మా బాస్ వాళ్ళు అవి అడ్జస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు.
అదే.
అది
సో ఇక్కడ వరకు ప్రేక్షకుల్ని రప్పించాలంటే ఎలాంటి మూవీస్, లాస్ట్ ఏ మూవీ సార్ ఈ థియేటర్లో ఎక్కువగా ఆడింది?
లాస్ట్ అంటే స్టార్డమ్ మూవీస్ మేము స్టార్డమ్ హీరో ఉన్నవి బాగా వెళ్ళాయి. ఆది పురుష ఆది పురుష మొన్న డీజేటీలో వచ్చి ఓపెనింగ్ జర మంచిగానే ఉండే, పబ్లిక్ మంచిగా నడిచింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే చిన్న చిన్న మూవీస్ నడుస్తున్నాయి.
ఇప్పుడు పిల్లలకు హాలిడేస్, క్యాజువల్గా ఎవరైనా సరే బస్ సరదాగా బయటికి వెళ్ళాలనుకుంటారు, లేదంటే మూవీస్కి వెళ్ళాలనుకుంటున్నారు. సినిమా థియేటర్ అది ఎస్పెషల్లీ సింగిల్ స్క్రీన్ స్క్రీన్స్ వరకు ఎందుకు రావట్లేదు? రేట్లు కూడా తక్కువనే కదా. మెయిన్గా especially middle class public public ఎక్కువ వచ్చే ప్లేస్ ఇది.
పబ్లిక్ ఎస్ మ్యామ్, కరెక్టే మనం మేము కూడా అదే ఆలోచనలు ఉన్నాం.
చూడాలి ఫ్యూచర్ అంటారా?
ఫ్యూచర్ అంటే అదే మేము దాన్ని బట్టి వాళ్ళ ఆలోచన బట్టి మేము కూడా అదే ప్లాన్ చేస్తున్నాం.
అదే.
ఇంకా టికెట్ ప్రైస్ పెంచకుండా అలాగే నడిపిస్తున్నాము.
ఎంత సార్ ఇప్పుడు టికెట్ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి ఈ థియేటర్లో?
బాల్కనీ వచ్చి one seventy five madam, one balcony వచ్చి వన్ సెవెంటీ ఫైవ్. ఇంకా టూ క్లాసెస్ ఉన్నాయి, one ten and fifty five, first class and second class.
okay.
దాన్ని
రేట్లు రీజనబుల్గా ఉన్నప్పటికీ కూడా పబ్లిక్ రాలేకపోతున్నారు.
అంటే మూవీస్ కూడా మూవీస్ కూడా మంచి మేడం, మూవీస్ కూడా లేవు కదా, పెద్ద మంచి మూవీస్ ఉంటే కంపల్సరీ వస్తారు, అది ఎక్స్పెక్టేషన్ ఉన్నారు.
హండ్రెడ్.
అదే మెయిన్ రీజన్ అండి. పెద్ద సినిమా, పెద్ద హీరోల సినిమా లేకపోవడమే మెయిన్ కారణం.
లాస్ట్ మీరు ఏం మూవీ చూసిర్రు అన్న?
నేను లాస్ట్‌గా
ఎక్కడ పోతారు? ఇట్లాంటి సింగిల్ స్క్రీన్కి వస్తారా లేదంటే మల్టీప్లెక్స్కి పోతారా సినిమా పోవాలంటే?
లేదు, ఇందులోకే సుదర్శన్ సుదర్శన్‌కే వస్తాను ఎక్కువ.
వస్తారా?
హ్మ్. సినిమా గుర్తుకు రావట్లే, లేటెస్ట్ సినిమా ఏది చెప్తా.
గుర్తుకొస్తలేదు. అంటే అన్ని రోజులు అయిపోయింది సినిమా థియేటర్కి రాక.
అవునండి. 'స్కంద' చూశాను లాస్టు. మిగతాయన్నీ అమెజాన్ ప్రైమ్‌లో ఇలానే చూసాను.
అంటే ఎట్లాంటి మూవీస్ వస్తే మనలాంటి వాళ్ళం కాస్త నవ్వుకోవడానికో లేకపోతే కొంత రెగ్యులర్ లైఫ్కి భిన్నంగా గడపడానికి వస్తారు?
మెయిన్ కామెడీ సినిమాస్ అండి. ఏ బోర్ లేకుండా సినిమా ఉంటే హ్యాపీగా చూ చూడొచ్చు.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు. అంతే.
అంటే మల్టీప్లెక్స్కి వెళ్తే కాస్త రేట్ ఎక్కువని చాలా వరకు మిడిల్ క్లాస్ పబ్లిక్ అంతా ఇక్కడికే వస్తుంటారు సింగిల్ స్క్రీన్కి.
అవును.
కానీ ఒకప్పటితో పోలిస్తే సగానికి బాగా తగ్గిపోయాయి.
తగ్గిపోయాయి.
సో ఇట్లా మూతపడడము ఇట్లాంటి న్యూస్లు రావడం వల్ల పబ్లిక్లో అంటే ఒక ప్రేక్షకుల్లో ఎట్లాంటి ఒక డౌట్ క్రియేట్ అవుతుంది, మొత్తానికే మూతపడతాయనా ఇంకెట్లా?
అదైతే మెయిన్ రీజన్ అండి. రాక ఆహ్, రారిక పబ్లికు ఒక్కోసారి పది రోజులు మూత పడిపోతే మళ్ళా రావాలంటే ఇంట్రెస్ట్ రావాలి. అప్పుడు కరోనా టైంలో బంద్ అయినప్పుడు బాలకృష్ణ గారి సినిమా హిట్ కావడం వల్ల అందరూ మళ్ళా పబ్లిక్ థియేటర్‌లకు అలవాటయ్యారు. మళ్ళీ ఇప్పుడు పది డేస్ మూత పడితే రక రావడం కష్టం.
సినిమాలు అయితే ఏం లేవు మేడం, ఉన్న సినిమాలే మళ్ళీ రిలీజ్ చేస్తుర్రు ఫోర్ కేలో పెట్టి.
అవునా?
కరెక్టే కదా, ఉన్న రిలీజ్లే పాత సినిమాలు మొత్తం ఫోర్ కేలో రిలీజ్ చేస్తుర్రు. పబ్లిక్ ఏంది, ఉన్న సినిమాలు చూస్తుర్రు, చూసి చూసి బోర్ అయిపోయారు. ఏం స్టోరీలు ఏం లేవు,
కొత్తదనం లేదంటావా?
కొత్తదనం ఏం లేదు. ఏమున్నది, కొత్త హీరోలు వస్తుర్రు, వాళ్ళ ఫేసులు ఏంది ఏముంది తెలియదు. పాత హీరోలు ఎవ్వరు లేరు. ఇక దాని గురించి అనుకుంటా, ఇంకేం లేదు.
అంటే ఎట్లాంటి సినిమాలు రిలీజ్ అయితే మీలాంటి ప్రేక్షకులు సినిమా థియేటర్ల వరకు వస్తారు?
యాక్షన్ రొమాన్సే మేడం, ఇంకేంది
యాక్షన్, రొమాన్స్, కామెడీయా?
అంతే. కామెడీ ఇట్లా ఇప్పుడు ఏడున్నది, బ్రహ్మానందం గారు వెళ్ళిపోయినప్పటి నుంచి కామెడీ పోయింది. ఏ కామెడీ ఈ కింగ్ అంటే ఆయననే ఉండే, ఇక దాని తర్వాత ఎవ్వరు లేరు. ఇక ఇప్పుడైతే నడుస్తుంది, ఇక ఇట్లా నడుస్తుంది దేవునికి ఎరుక. అయ్యా థియేటర్స్ అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ మల్టీప్లెక్స్లో ఇట్లా ఓవర్ పబ్లిక్ లేదు మేడం.
అంటే ఓన్లీ వీటిలల్లో కాదు, మల్టీప్లెక్స్ వరకు కూడా పబ్లిక్ వస్తలేరంటావు.
లేదు లేదు పబ్లిక్ రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి, కానీ ఏంటంటే పబ్లిక్ ఆల్రెడీ ఎవరి తర టైం లేదు మేడం.
అంటే అక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయనా?
సినిమాలు ఏడ చూస్తుర్రు, పంచే సినిమాలు వస్తేనే చూస్తారు కదా.
నీ వరకు నీకు ఎట్లాంటి మూవీస్ రిలీజ్ అయితే నువ్వు సినిమా థియేటర్ వరకు వస్తావు? పబ్లిక్లో నాని నాని ఉండాలి, మంచి సినిమా మస్తుంది అని అట్లా చెప్తేనే వస్తావా?
ఆ, నేనైతే ఫస్ట్ బుక్ my షోలో రేటింగ్స్ చూస్తాను మేడం, రేటింగ్స్ చూసిన తర్వాతనే వస్తాను.
అవునా?
అవును.
లాస్ట్ మంచి సినిమా చూసింది ఏమన్నా మంచిగా గుర్తుకుంది అదే సినిమా చెప్పు.
లాస్ట్ లాస్ట్ సినిమా నాకు ఇట్లా జ్ఞాపకం లేదు ఏది సినిమా మంచిగా వచ్చిందో.
ఈ మధ్యకాలం
ఇప్పుడైతే ఎంత స్టోరీలు బాగాలేకుంటే చూస్తలేము అంతే.
ఎలాంటి సినిమాలు తీయాలంటావు దర్శకులకి ప్రొడ్యూసర్లకి ఏం చెప్తావు మరి నిర్మాతలకి?
దర్శకులకి ఏంది మేడం, ఒక కామెడీ కావాలి, యాక్షన్ రొమాన్స్ ఇవే కావాలి, ఇంకేం లేదు. కామెడీ అయితే లేదు, యాక్షన్ రొమాన్స్ ఇవే నడుస్తున్నాయి. ఏదో స్టోరీలు దొరుకుతున్నాయి, దాన్ని రాసుకుంటారు, చేసుకుంటారు, నడిపిస్తున్నారు అంతే.
మిడిల్ క్లాస్ పబ్లిక్కి వినోదాన్ని అందించే ఈ Theaters Bandh చేయడాన్ని ఎట్లా చూస్తారు?
అంత అంటే కష్టమే అవుతుంది మేడం.
కదా.
అవును.
మల్టీప్లెక్స్లలో మీరు డబ్బులు పెట్టుకొని వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుందా?
చే చూడలేము చూడలేము చూడలేము.
అక్కడ రేట్లు ఎట్లుంటాయి తెలుసా?
అంటే ఇక త్రీ హండ్రెడ్ ఫ్యామిలీతో వెళ్తే ఇక టూ థౌజండ్ పైన కావాలి.
రెండు వేలు.
చేయలేము, చూడలేము కూడా ఇవి బంద్ అయితే.
అదే ప్రాబ్లమెటిక్గా ఉందని మీరు అంటున్నారు, కానీ అసలు థియేటర్లే నడవట్లేదు, ప్రేక్షకులే రావట్లేదు అనేసి మేనేజర్స్ అంటారు.
అవును అవును, అది కూడా కరెక్టే. దానికి మనం ఏం చేస్తాం మేడం, టెక్నాలజీ పెరిగిపోయింది మొబైల్ వల్ల. డిజిటల్ వైజ్ చేసినందుకు ప్రాబ్లం అని నేను అనుకుంటున్నాను.
ఓటీటీలో
ఇదివరకు లాగా ఫిలిం ఉంటే బెస్ట్ ఆఫ్ the movies అవుతుండే కావచ్చు.
లాస్ట్ మంచి చూసి మస్తు హ్యాపీ అయిన మూవీ అంటే అదే.
ఇప్పుడు నేను ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చాను నేను దీనికోసం. లాస్ట్ మంచి మూవీ అంటే హనుమాన్ చూశాను. అంటే అన్నీ కాదు, మొన్న గీతాంజలి కూడా వచ్చింది రీసెంట్గా, అది కూడా థియేటర్లో. అన్నీ ఆల్మోస్ట్ నేను చూసేవన్నీ నేను ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నుంచి వస్తాను ఇక్కడ సినిమా చూడడానికి. అట్లా అక్కడ కూడా ఉన్నాయి, ఉండాలి.
ఇట్లాంటి థియేటర్స్ ఉండాలంటారు.
ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి, కాకపోతే ఇక్కడ బాగా ఇష్టం ఎక్కువ లైక్ చేయడం, అందుకే అంత దూరం నుంచి ఇక్కడికి వస్తాను.
ఎల్లుండి నుంచి సినిమా థియేటర్లు బంద్ అంటుర్రు, ఏంది పరిస్థితి? ఏంది లాస్ట్ సినిమా ఏం ఆడింది ఈడ
మొన్న మొన్ననా బాగ్ బాగ్ అంతకుముందు డీజే టిల్లు ఉండే.
అంతకుముందు? ఎందుకు అసలు ఏ ఏ థియేటర్ చూసినా ఇంత ఖాళీ ఖాళీగా అనిపిస్తున్నాయి?
ఏమో ఏం చెప్తాం,
థియేటర్ల వరకు రాకపోతే మీ ఉపాధి కూడా కోల్పోతారు కదా, మీకు ఉద్యోగాలు ఉంటాయా మరి ఫ్యూచర్లో?
చెప్పలేము ఇక. ఇక అంతా ఇక వాళ్ళ దయ, మేనేజ్మెంట్ దయ.
అదే ఎందుకు తగ్గిర్రు జనాలు?
కొత్త సినిమా మంచి సినిమా పెద్ద హీరోలు వస్తే వస్తారు. ఇక అన్నీ ఇట్లాంటివి వస్తే ఏమొస్తారు జనాలు.
ఇప్పుడు ఏం నడుస్తుంది మూవీ దీంట్లో?
King down plant ఇది.
Okay, Kingdom Planet. So ఎట్లా ఏమంటారు మరి, ఏంది పబ్లిక్ ఉంటలేరు, సినిమాలు ఏం సినిమా థియేటర్లు ఏమో ఎల్లుండి నుంచి బంద్ అంటారు, మరి మీకు కూడా హాలిడేస్ ఇస్తారా, మీకు జీతం కట్టిస్తారా, ఎట్లుంటుంది?
ఏమో మాకే
మీకు బంద్ ఉంటే జీతం ఉండదా?
తెలియదు, నాకు అంతవరకు ఇన్ఫ ఏ ఇన్ఫర్మేషన్ అయితే లేదు మాకైతే.
బంద్ ఉంటే జీతాలు ఇస్తారా?
ఏమో తెలియదు.
కరోనా టైంలో బంద్ ఉండే జీతాలు కట్టించిరా?
ఏ అప్పుడు లేకుంటే నేను
అంటే పబ్లిక్ ఇక్కడ వరకు ఎందుకు రాలేకపోతుండ్రు అని.
ఇది కొత్త సినిమా పెద్ద సినిమాలు వస్తే వస్తారు, అది మా మెయిన్. అది లేకనే కదా ఈ చిన్న సినిమాలకు పబ్లిక్.
ఏ షోకి ఎక్కువ కొంత కనిపించే జనాలు ఏ షోకి ఎక్కువ ఉంటారు?
మ్యాట్ మ్యాట్నీ మార్నింగ్
మార్నింగా, మ్యాట్నియా, లేకపోతే ఫస్ట్ షోనా సెకండ్ షోకా?
మార్నింగ్ మ్యాట్నీనే.
సెకండ్ షోకి ఉండట్లేదా? ఎందుకంటే అప్పుడు కదా ఆఫీస్లలో కాడ నుంచి వస్తారు పిల్లల్ని తీసుకొని, జర థియేటర్ల వరకు వస్తారేమో అని అనుకుంటున్నాం.
కొన్ని కొన్ని సినిమాలకు వస్తారు, ఇటువంటి మూవీకి తక్కువ.
ఈ మూవీకి రారు. మొత్తానికైతే ఒక cinema single screen theatre బంద్ చేయడం వల్ల ఒక రోజుకి ఇరవై నుంచి యాభై వేలు ఓనర్లు అయితే నష్టపోతారు. కానీ పెద్ద సినిమాలు రిలీజ్ కాకపోవడం కారణంగానే ఓనర్స్ తీసుకున్నటువంటి నిర్ణయంగానైతే మనకి ఇది తెలుస్తుంది. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి పది రోజుల పాటు కూడా సిటీ మినహా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్ అన్ని కూడా మూతబడే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. దీనికి థియేటర్ అంటే సినిమా అసోసియేషన్ సభ్యులకు మాత్రం ఎలాంటి సంబంధం అయితే లేదు. ఓవరాల్ గా ఈ ఈ పది రోజుల బంద్ పట్ల మాత్రం ప్రేక్షకులు కాస్త డిసప్పాయింట్ గానైతే కనిపిస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేష్ తో హరిత, News Line Telugu.